అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే స్వాతంత్ర దివాస్ కా శుభకామనాయ మరియు హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఫ్రీడమ్ ఎక్కడుంది? ఫ్రీడమ్ వల్ల వచ్చిన ఇండిపెండెన్స్ ఎక్కడ ఉందండి? దీని గురించి లాస్ట్ లో చెప్పుకుందాం. అంతకంటే ముందు ఈ రోజు ప్రతి ఒక్క సిటిజన్ కి కూడా దేశభక్తి గుండె లోతుల్లోంచి పొంగి పొరలిపోతూ ఉంటుంది. దేశ జాతీయ జెండా గుండెలకి హత్తుకొని ఈ రోజు అంతా ఊరంతా ఊరేగుతూ ఉంటారు గర్వంగా. అదే జాతీయ జెండా రేపు కాలు కింద ఉంటుంది, అది వేరే విషయంలేండి. ఫ్రీడమ్ ఫ్రీడమ్ అంటున్నాం కదా, ఎక్కడుంది ఫ్రీడమ్? మీరు ఏ రోజు ఏ న్యూస్ చూడకుండా పడుకుంటున్నారు? ఎల్లి- పొద్దున్న లేచిన తర్వాత ఏ మంచి న్యూస్ చూస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఇలా ఇంక ఈ విషయం పక్కన పెట్టినట్టయితే, మా పిల్లలకి పాపం స్కూల్లో ఈవెంట్స్ అవి ఉన్నాయి, సెలబ్రేట్ చేసుకోవాలని నైట్ నైన్ ఓ క్లాక్ వరకు ఫిక్స్ అయ్యే ఉన్నారు. కానీ సడన్గా government holiday ఇచ్చింది. ఎందుకంటే ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే కదా, కాశ్మీర్లో ఏంటంటే ఇక్కడ క్లౌడ్ బరస్ట్ అయితే జరిగిందనమాట. సో అందువల్ల government holiday ఇచ్చింది. ఆ ఆ దేవుడిని ఒక్కటే కోరుకుంటున్నాను, అందరం హ్యాపీగా ఉండాలని. అలాగే ఈరోజు శ్రావణ శుక్రవారం కూడా కాబట్టి కొంచెం పూజ అది చేసుకున్నాను. ఆ వ్లాగ్ వచ్చేసి నేను రేపు కానీ ఈవినింగ్ కానీ అప్లోడ్ చేస్తాను, ఉంటాను. ఇప్పుడైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాము. బాయ్.